మల్కాజ్గిరి ఎస్సీ ఎస్టీ కేసుల్లో త్వరిత న్యాయం కోసం చర్యలు తీసుకోండి. రాచకొండ కమిషనర్కు కమిషన్ చైర్మన్ సూచనలు. తెలంగాణ రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah Rachakonda police commissioner Sudheer బాబును సోమవారం నాడు ఆయన కార్యాలయంలో కలిసి సమావేశం నిర్వహించారు. సమావేశంలో షెడ్యూల్ కులాలపై దాడులు, వివక్షలకు సంబంధించిన కేసుల పరిణామాలపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా బక్కి వెంకటయ్య మాట్లాడుతూ రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఎస్సీ ఎస్టీ కేసులను వేగంగా విచారించి బాధితులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే ప్రస్తుతం పెండింగ్లో ఉన్న కేసులను పరిశీలించి వీలైనంత త్వరగా విచారణ పూర్తి చేసి న్యాయం అందించాలన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద నమోదైన ప్రతి కేసు పట్ల కూడా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. దీనికి స్పందించిన రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు తమ కమిషనరేట్ పరిధిలో ఎస్సీ ఎస్టీ కేసుల్లో విచారణను వేగవంతం చేయడం ద్వారా అధిక శిక్షలు పడేలా చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటామని వివరించారు. న్యాయ ప్రక్రియలో ఎటువంటి ఆలస్యం లేకుండా బాధితులకు న్యాయం జరిగేలా ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని ఆయన హామీ ఇచ్చారు.
Full SC ST commission of Telangana state మన రాచకొండ కమిషనర్ విజిట్ చేసి కేసెస్ రివ్యూ చేయడం జరిగింది. చాలా ఉన్నతమైన ప్రమాణాలతో రివ్యూ చేయడం జరిగింది. తర్వాత దిశానిర్దేశాలు కూడా క్లియర్గా ఇచ్చి ప్రాపర్ డెడ్ లైన్స్ ఇచ్చి ఎట్లా దీన్ని డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఫుల్ఫిల్ చేయాలని చెప్పడం జరిగింది. మనము రాచకొండలో ఇప్పుడు 1309 కేసులు పీటీలో ఉన్నాయి. మన కన్విక్షన్ రేట్స్ హై ఉన్నాయి. 59 కేసెస్లో కన్విక్షన్ తీసుకోవడం జరిగింది. 12 కేసెస్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్ తీసుకోవడంతో పాటు డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో అక్యూజ్ని కలిపి టోటల్గా 164 వ్యక్తుల్ని మనము అరెస్ట్ చేయడం జరిగింది. ఒకటే కేసులో 17 మంది కి లైఫ్ ఇంప్రిజన్మెంట్ వచ్చినటువంటి అడ్డగూడూరు పోలీస్ స్టేషన్లో ఉంది. ఈ విధంగా ఎఫెక్టివ్గా మా కమిటెడ్గా పనిచేయాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి కమిషన్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ మూలంగా కూడా ఇంకా బెటర్గా పనిచేయడానికి మేమందరం నిశ్చయంతో ఉన్నాము. కొన్ని 2 BHK లాంటివి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అవి తర్వాత కొన్ని చట్టం ఇంప్లిమెంటేషన్లో ఉన్నటువంటి ఇష్యూస్ని, లాంగ్ పెండింగ్ కేసెస్ ఉన్నటువంటి ఇష్యూస్ని కూడా రివ్యూ చేయడం జరిగింది. వాటన్నిటికీ ఒకటి తొందరగా మేము ఫైనలైజ్ చేయడం, కేసు ఛార్జ్ షీట్ చేయడం చేస్తాం. హైయెస్ట్ రేట్ ఆఫ్ కన్విక్షన్ మేము తీసుకోవడం మా ముఖ్య ఉద్దేశం. మాకు లాస్ట్ ఇయర్ 31 కేసెస్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్ వచ్చినప్పుడు 12 కేసెస్ ఎస్సీ ఎస్టీ యాక్ట్, POCSO యాక్ట్లో కలిపి ఉన్నటువంటి కేసెస్ కాబట్టి it's you can understand how much focus our officers are. Thank you.
ఈరోజు రాచకొండ కమిషనరేట్ పరిధిలో మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసులు ఆర్ఓఆర్పై సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. మరి రాచకొండ సిపి గారి ఆధ్వర్యంలో మరి సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. అన్ని కేసులపై పెండెన్సీ కేసులు ఏవైతే ఉన్నాయో సత్వరంగా పరిష్కరించాలని చెప్పి, మరి సివిల్ రైట్ డే ప్రతి నెల చివరి వారంలో తప్పకుండా రెగ్యులర్గా జరపాలని చెప్పి, దానికి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలని, ప్రతి 3 నెలలకు ఒకసారి డిఎంసీ మీటింగ్ జరపాలని, మరి పరిహారం విషయంలో మళ్ళీ లబ్ధిదారులకు సత్వరమే వారికి అందించాలని, మరి ఎస్సీ ఎస్టీ కేసులపై ఎవరు అలసత్వం వహించినా వారిపై కఠిన ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసినాం. మరి అందరికి కూడా మరి మే 15వ తారీఖు వరకు మరి సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. మరి ఎస్సీ కేసు పెండెన్సీని కూడా దశల వారీగా కంప్లీట్ చేసుకొని మరి రాచకొండ కమిషనర్ పరిధిలో అన్ని కేసులు కూడా సత్వరంగా పరిష్కరించాలని చెప్పి కూడా తగిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జై భీమ్.